హాయ్ అండి, నేను మీ యాంకర్ సుహానా సేని. మీరందరూ చూస్తున్నారు ముందు అడుగు.
ఖచ్చితంగా మనకి సార్ ఇందాక శ్రీనివాస అదే చెప్పారు, అంటే మనం 21వ సంవత్సరం అనేది ఎంటర్ అయ్యే అది ఖచ్చితంగా జరిగి తీరుతుంది. ఎందుకంటే న్యాయ వ్యవస్థ దగ్గర నుంచి, అలాగే మన మాతృ సంఘాల దగ్గర నుంచి, ఎన్జిఓ సంఘాల దగ్గర నుంచి అందరూ కూడా ఈ రోజు మనకి మెమో నెంబర్ 57 అనేది అమలు చేయాలి.
ఇలాంటి ఉద్యమాలను కూడా పక్కన పెట్టి ఈ ప్రభుత్వాలు ఈ 2003 వరకు అలాగే 2004 తర్వాత రిక్రూట్ అయిన టీచర్స్కి ఓపీఎస్ అనేది తీసుకురాకుండా సిపిఎస్నే అమలు చేస్తూ సిపిఎస్ తానే జీపీఎస్ అనే ఒక దుర్మార్గమైన అంశాన్ని టీచర్స్ మెడ మీద పెట్టడం అనేది జరిగింది. దీన్ని యూటీఎఫ్గా మేము ఖండిస్తూ ఉన్నాం. ఏదైతే కేంద్ర ప్రభుత్వం జారీ చేసిందో 57 మెమోని వెంటనే అమలు చేయాలి. 57 మెమో అమల్లో ఐపీఎస్లకి ఐఏఎస్లకి ఒక పంద, అలాగే ఉద్యోగ ఉపాధ్యాయులు ఒక పంద అనే దాన్ని మేము తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. వెంటనే ప్రభుత్వం ఈ మెమో 57ని అమలు చేయాలి. 2003 ఉపాధ్యాయులకి పాత పెన్షన్ పరిధిలోకి తీసుకురావాలని చెప్పేసి, లేకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామని చెప్పి మీ ద్వారా తెలియజేస్తా ఉన్నాం.
కె శ్రీనివాస్ అండి. నేను 2003 డిఎస్సి జిల్లా కన్వీనర్ని. మాకు నోటిఫికేషన్ అంటే మా ఉద్యోగ నోటిఫికేషన్ ఇచ్చేసరికి మాకు ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఓపీఎస్ అంటారు, ఆ ఓపీఎస్ఏ ఉండేదండి. ప్రభుత్వం మాకు ఉద్యోగాలు ఇచ్చే ఆ ప్రక్రియలో కొంత లేట్ జరగడం వల్ల మాకు ఈ కాంట్రిబ్యూటరీ పెన్షన్ స్కీమ్ అనేది మాకు ప్రస్తుతం అమల్లో ఉన్నదండి. దానికి ఎన్నో ప్రయత్నాలు చేయగా ఎన్నో కోర్టులు చెప్పినటువంటి తీర్పుల మేరకు కేంద్ర ప్రభుత్వం ఒక మెమో 57 అని రిలీజ్ చేయడం జరిగింది. ఉద్యోగస్తులు అంటే అందులో కానిస్టేబుల్స్ ఉన్నారు, టీచర్స్ ఉన్నారు, గ్రూప్ 1 గ్రూప్ 2 చెందినటువంటి ఎగ్జిక్యూటివ్ వాళ్ళు ఉన్నారు, ఆఫీసర్స్ ఉన్నారు. వీళ్ళందరూ చాలామంది దగ్గర మన ఉమ్మడి రాష్ట్రంలో కాకుండా మన ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 11,000 మంది దాకా ఉన్నారని చెప్పేసి మనకి తెలుస్తుంది. వీళ్ళందరికీ కూడా ఇవన్నీ కూడా మన ప్రస్తుత ముఖ్యమంత్రి గారు 2004కు ముందు ఆయనే ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఇచ్చినటువంటి నోటిఫికేషన్ అండి ఇవన్నీ. కాబట్టి మళ్ళీ ఆయనే ముఖ్యమంత్రిగా రావడం ఆయనకు ఆ సమస్య చాలా సులువుగా అర్థమవుతుంది. అర్థమయ్యి ఆల్రెడీ సంవత్సరం అయింది వచ్చి, ఆయన వచ్చిన వెంటనే చేస్తారని చెప్పేసి మేము ఎంత ఆశతో ఎదురు చూస్తున్నాం. కాబట్టి దయచేసి ఒక మానవతా దృక్పథంతో అందరూ కూడా రిటైర్మెంట్ ఏజ్కి వచ్చారు, కొంతమంది రిటైర్ అయిపోతారు పెద్ద. కాబట్టి దయచేసి ఎంత త్వరగా వీలైతే అంత త్వరగా దానికి ఒక ముక్తి కలిగించి మా అందరికీ కూడా ఓల్డ్ పెన్షన్ స్కీమ్ ఓపీఎస్లోకి తీసుకెళ్ళడం కోసం ప్రయత్నాలు చేయవలసిందిగా, దాన్ని అమలు చేయవలసిందిగా మేము ప్రభుత్వాన్ని.